నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నా ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదమూడు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ముప్పై ఆరు వేల రెండు వందల యాభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పన్నెండు వేల నాలుగు వందల తొంభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల వద్ద సేలు ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర రెండు వందల యాభై ఏడు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు రెండు వేల ఐదు వందల డెబ్భై రూపాయల వద్ద వంద గ్రాములు ఇరవై ఐదు వేల ఏడు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర రెండు లక్షల యాభై ఏడు వేల రూపాయల వద్ద సేలుగుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర నలభై రెండు దినార్ల తొమ్మిది వందల పిలుసు వద్ద సేలుగుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై తొమ్మిది దినార్ల మూడు వందల యాభై పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై ఏడు దినార్ల ఐదు వందల పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ముప్పై రెండు దినాల రెండు వందల పిలుసు వద్ద సేల్ అవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పదకొండు వేల నాలుగు వందల యాభై ఒక్క రూపాయ అవుతుంది పది గ్రాములు ఒక లక్ష పద్నాలుగు వేల ఐదు వందల పది రూపాయలు అవుతుంది అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే పది వేల మూడు వందల తొంభై రూపాయలకి అయితే ఉంది అలాగే ఈరోజు బంగారం ధరల్లో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్